ఇవాళ మా ఛానల్లో ఒక కొత్త వ్యక్తిని ఇంట్రడ్యూస్ చేస్తున్నాము. తన పేరు బైలూరు యోగేష్ ప్రభు. తను ప్రతి దినం మార్నింగ్ లేస్తూ స్వచ్ఛభారత్ చేస్తూ ఉంటాడు. అంటే అందరూ తన ఇంటి చుట్టూ తను క్లీన్ చేసుకోవాలనేదే తన నినాదం. గత 10 to 15 years నుంచి ఈ రోడ్ మొత్తం క్లీన్ చేస్తున్నాడు. ప్లస్ అలాగే చెట్లు పెంచుతున్నాడు. తనను ఈరోజు ఇంట్రడ్యూస్ చేద్దాం. Thank you. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, వాటర్ బాటిల్ సపరేట్ చేశాడు. ఇదంతా చెట్లకు ఎరువు. ఇగో ఇక్కడ ఊడుస్తూ ఉన్నాడు. తనే తన వద్దకు వెళ్దాం, తనతో కొంచెం మాట్లాడిద్దాం ఇవాళ. హాయ్ సార్, బాగున్నారా?
హాయ్ బాలు. బాగున్నాను.
ఇగో చూసారా, సిగరెట్లన్నీ ఇలా సైడ్ చేస్తూ ఉంటాడు. ఇవన్నీ సంచిలో వేస్తూ ఉంటాడు సార్. స్మోకింగ్ వల్ల చాలా హెల్త్ ఇష్యూస్ వస్తూ ఉంటాయి, కానీ జనాలు స్మోక్ చేస్తూనే ఉంటారు. కానీ సార్ మాత్రం క్లీన్ చేస్తూ ఉంటాడు. Hi sir.
Hi Balu.
Sir, మీరు ఈ పని ఎప్పటి నుంచి చేస్తున్నారు?
1982లో కూకట్పల్లి చిన్న పల్లెటూరు అనమాట.
వా, ఓకే.
సో మాకు సిహెచ్ హనుమంతరావు గారని తర్వాత వారు అప్పుడు ఆ రోజులో కూకట్పల్లి మూసాపేటకి రాజకీయంగా ఉండేదన్నమాట. సో పల్లె కాబట్టి ప్రతి వాళ్ళ ఇంటి ముందు స్వచ్ఛంగా పెట్టుకోవాలనే అభిప్రాయం నాకు ఆ రోజు నుంచే ఉంది. 82లో ప్రారంభించాను. దాదాపు ఇప్పుడు 42 సంవత్సరాలు అవుతుందన్నమాట. ప్రతి వాళ్ళు వాళ్ళ ఇంటి ముందు శుభ్రంగా పెట్టుకోవాలి. నేను ఇందాక మీరు చెప్పినట్లు పక్కకు ఎన్ఎస్ఎన్ సెంటర్ మాల్ ఉంటుంది. వాళ్ళు సిగరెట్స్ తాగి పాడేస్తుంటారు చదువుకున్న వాళ్ళు. కాబట్టి నాకు పెద్ద చదువు లేదనమాట. చదువు లేకున్నా కూడా ఇంటి చుట్టూ పక్కల క్లీన్గా పెట్టాలనే ఉద్దేశంతో ఆ సిగరెట్ ముక్కలన్నీ ఇక్కడ వేస్తుంటాను. పొగాకు పగాకు చాలా డిఫరెన్స్ ఉంటుంది. కాబట్టి పొగాకు మంచిది కాదు, పగ కూడా మంచిది కాదు. అందరినీ ప్రేమించగలగాలి, అందరూ బాగుండాలన్న ఒక ఉద్దేశంతోనే మా ఇంటి గల్లీ ఇదంతా శుభ్రం చేస్తున్నాను. ప్రతి వాళ్ళు అట్లా.
ఈ చెట్లన్నీ ఎప్పటి నుంచి పెట్టారు సార్? ఈ చెట్లు
ఇది చెట్టు దాదాపు ఇది 2014లో మా నాన్నగారి పేరు మీద చివరికి ఉన్న చెట్టు పెట్టాను. దాదాపు 2029కి మా నాన్నగారికి 100 ఇయర్స్ అవుతుంది. అప్పటి వరకు 100 మొక్కలు పెట్టాలని ఆ ప్రయత్నం దిశగానే ఈ కార్యక్రమాన్ని ఇప్పటి వరకు దాదాపు 75 వరకు నాటాను.
ఇప్పటి వరకు ఎన్ని మొక్కలు నాటారు సార్?
ఎందుకంటే స్వాతంత్రం వచ్చి 78 సంవత్సరాలు అయింది. 78 వరకు నాటాను నేను. దానికి రోజు నేను అంటే ప్రగతి వైపు దేశం సాగాలి అంటే మనం అందరం ప్రకృతి వైపు వెళ్ళాలి. ఆ దిశగా ఈ కార్యక్రమము.
ఇంకా రోజువారీ కార్యక్రమంలో ఏమేమి చేస్తుంటారు సార్ మీరు?
ఉదయమే 4 గంటలకు లేస్తానండి. మా బిల్డింగ్లో పైన పెంట్ హౌస్ అనమాట. ఉదయమే శుభ్రం చేస్తాను. కాకులు ప్లస్ పిచ్చుకలు ఇవన్నీ వస్తూ ఉంటాయి, పావురాలు వాళ్ళకందరికి పైకి వస్తుంటాయండి.
మీ బిల్డింగ్ పైకి వస్తుంటాయా సార్?
సో ప్రతి వాళ్ళు ఏమనుకుంటున్నారంటే పైన ఉన్న ఇంట్లో ఉన్న చెత్తని రోడ్డు మీద వేయాలనుకుంటారు.
ఓకే,
కానీ రోడ్డు మీద ఉన్న పనికిరాని ఏదైనా ఉంటే తీసుకొని నేను ఇంటి దగ్గర పెడుతుంటాను. నాకు దాదాపు 25 సంవత్సరాల నుంచి నేను ఈ రోజు వరకు ఒక కాగితం ముక్క కూడా వాడేయలేదు. ప్లాస్టిక్ కూడా ఎక్కడున్నా కూడా దాన్ని ఒక పక్కన ఇందాక మీరు చూసారు, అక్కడ ఒక రూమ్ ఉంది.
అవును చూపించాను సార్.
ప్లాస్టిక్ బాటిల్స్ వేరే చేస్తుంటాను. అట్లాగే సిగరెట్ ముక్కలు వేరే చేస్తుంటాను. సో, ఎవరికైనా అది అవసరమైతే, అంటే ప్రపంచంలో పనికిరానిదంటూ ఏమీ లేదండి. సో, ఎవరికైనా అవసరం ఉంటే వాళ్ళు తీసుకెళ్తూ ఉంటారు. వర్షంలో నీళ్ళలో ఆ ఇసుక కూడా వస్తుంది. అందుకే ఆ ఇసుకను కూడా పక్కన వేస్తూ ఉంటాను. ప్రతి వాళ్ళు బాగుపడాలనే ఒక ఉద్దేశంతోనే.
అంటే ఏ వస్తువు అయినా వేస్ట్ కాదంటారు మీరు.
వేస్ట్ అని కాదు.
ఓకే.
ప్రపంచంలో అన్నీ ఉపయోగపడుతుంది.
ఓకే.
దాన్ని ఎట్లా ఉపయోగించాలనేది అది మన మీద ఆధారపడి ఉంటుంది.
అది మనం ఆలోచించాలన్నమాట. ఓ సూపర్ సార్. ఏదన్నా కొటేషన్ చెప్పండి సార్.
కొటేషన్ అంటే నేను ఒకటే చెప్తూ ఉంటాను.
ఏదో ఒక చిన్నది చెప్పండి.
కాకి కూడా అన్నం పెట్టకుండా కోట్లు సంపాదించే వాడి కన్నా, కూటికి లేకున్నా కన్న తల్లి తండ్రుల సేవ చేసేవాడే కోటీశ్వరుడండి. కాబట్టి కన్న తల్లిదండ్రులే మనకు ఆదర్శం. నాకు ఆదర్శం, నాకు గురువులనమాట. అందరూ వాళ్ళని ఆదర్శంగా తీసుకొని వాళ్ళు ఏది చెప్తే మనం ఆచరిస్తే వాళ్ళ జీవితంలో బాగుంటుంది. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.